ఈ సభకు నమస్కారములు. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను. పేపర్లో కూడా మేము పనిచేస్తాం. అదేవిధంగా లీగల్ సర్వీస్ కూడా చూస్తాం చూస్తాం మేము హైకోర్టులో కానీ లోయర్ కోర్టులో కానీ. మన యొక్క బాధితుల పక్షాన కొంత ఓదార్పుగా వినాలని మేము ఈ ప్రోగ్రాంకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ క్లౌడ్ టెక్నో యజమానులు వాళ్ళు ఫ్రాడ్ చేసింది విచిత్రంగా ఉన్నది. ఎందుకంటే ఐడీలు క్రియేట్ చేయడం, అదేవిధంగా వన్ ప్లస్ వన్, ఇది ముఖ్యంగా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో తక్కువగా ఉన్నాయి. బెంగాల్ నుంచి మొదలైన one plus two plus four అట్లా పెరుగుతూ ఉన్నటువంటి స్కీమ్లో భాగంగా ఇది కొత్తది కనిపెట్టారు వీళ్ళు. అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేయడం, అదేవిధంగా డబ్బులు దోచేసేయడం, వీళ్లకు అండదండలు కూడా అధికారులు, అదేవిధంగా కొంతమంది శక్తులు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు ఏది బలం లేకుండా వాళ్ళు చేయరు. ముఖ్యంగా నేను నేను చెప్పేది ఏంటంటే, కనీసము మీరు మీరు వచ్చిన వాళ్ళకు నా విజ్ఞప్తి ఏంటంటే, కనీసం వాళ్ళ గురించి ఆ కంపెనీ రిజిస్టర్ అయిందా లేదా, వాళ్ళు ఎవరు డైరెక్టర్లు. ఇక్కడ నాకు ఒక విచిత్రమైనటువంటిది సంఘటన గమనించాను. కంపెనీ ఎండి అన్నారు, ఆయన పేరుంది, తర్వాత మెంబర్స్ అన్నారు. ఇక్కడ మన కంపెనీ రిజిస్టర్ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది, లేదా మన స్టేట్ గవర్నమెంట్లో రిజిస్టర్ అయితే స్టేట్ గవర్నమెంట్ బాధ్యత వహిస్తుంది. ఇక్కడ ఇవన్నీ కూడా మనము అవగాహన లేక లేదా ఆశ రకరకాలుగా ప్రజల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకున్నారు. ఇక్కడ ఎట్లా అంటే మనము ఒక్కరం మోసపోయేది కాకుండా మన బంధువులను, ఫ్రెండ్స్ను, ఊర్లో వాళ్ళను అందరినీ కూడా మనము ఇబ్బంది పెట్టి వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళు దోచేటట్లు సహకరించినాం. మనం ముఖ్యంగా చాలా చూసాం తెలంగాణలో రెండు వేల తొమ్మిదిలో ఏ విధంగా చేశారు, ఇప్పటికి కూడా బాధితులకు డబ్బులు రాలేదు. చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు అవేర్నెస్గా తీసుకొని మీరు చాలామందిని కనీసం మీరు దీనిలో ఫైనాన్షియల్ అడ్వైజర్ను కలిసి ఇలా ఉంది అని ఏ ఒక్కరు కూడా అడిగితే వాళ్ళు కొంత చెప్పగలుగుతారు. కానీ మనం ఏంటంటే మనం ఇట్లా వందలు వేలు లక్షలు పోగొట్టుకుంటాం, కానీ అడ్వైజర్ దగ్గర పోయి అడగం. ఎందుకు అడగమంటే వాడికి ఫీజు ఇవ్వబడుతుంది కదా, లేదా ఇంకోటి అని పోతాం. కాబట్టి నేనేమంటే రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, ఇప్పటికైనా మీరు యూట్యూబ్లో కానీ లేదా పోస్టర్లో కానీ ఇలాంటి దాంట్లకు మోసపోవద్దని అవేర్నెస్ మీరు అందరూ చేయాలని మేము చెప్తాను. అదేవిధంగా మేము చేసేటువంటి పని ఏంటంటే, మీ యొక్క ఏదైతే ఇండివిజువల్ బాధితులు ఎవరైతే వాళ్ళకు డబ్బులు కట్టినారో మాన్యువల్గా మా నెంబర్కు వాట్సాప్లో పెడితే ఇవన్నీ కూడా మేము తీసుకొని హైకోర్టు, గౌరవ high court Telangana chief judge గారికి లెటర్ రాస్తాం. అదేవిధంగా ఒక పిల్లు కూడా వేస్తాం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజా ప్రయోజనాల వాద్యం కూడా మేము ప్రకటిస్తాం. ఎందుకంటే మీరందరూ దూర ప్రాంతాల నుంచి వచ్చారు. మేము హైదరాబాద్లో కొత్తపేటలో మా ఆఫీస్ ఉంటుంది. మేము మాకు మేము పిల్లు వేయడానికి కూడా పెద్ద ప్రాబ్లమ్స్ ఉండదు. మీరు.